Hi friends, welcome to Archana's Kammani Ruchulu. ఎంతో హెల్తీగా మనం ఇప్పుడు బిసిబెల్లాబాత్ చేసుకుందాము. ఈ టిప్స్తో చేయండి, 100% సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ఒకే కప్పు, ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు బియ్యం తీసుకొని బాగా వాష్ చేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకుందాము. అలాగే ఇంకో కప్పు తీసుకొని అందులో 1.5 టేబుల్ స్పూను పెసరపప్పు కూడా నానబెట్టుకోవాలి. ఇవి రెండు కొంచెం నానేంత వరకు వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని బాగా నానిపోయినాయి కదా, కందిపప్పు బియ్యము వేసేసి అలాగే పెసరపప్పు కూడా వేసేసి ఇప్పుడు మీకు నచ్చిన వెజిటేబుల్స్, మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని అన్నిటినీ బాగా వాష్ చేసుకొని కట్ చేసి అన్నీ వేసేసుకోండి. అన్నీ మిక్స్ చేసి కూడా వేసుకోవచ్చు, కానీ కొంచెం నేను అలా వేసాను అనమాట, జస్ట్ కలర్ఫుల్గా ఉంటుందని. నా దగ్గర బఠానీ, బీన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్ అలాగే అన్నీ వేసేసి అలాగే ఒక్క పచ్చిమిర్చి టేస్ట్ కోసం, స్పైసీనెస్ కోసం, అలాగే వంకాయలు, అలాగే ఆలు ముక్కలు అన్నీ వేసేసి కొంచెం పసుపు వేసి రుచికి తగినంత సాల్ట్ వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కప్పుతో మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 5 కప్పుల వాటర్ వేసేసుకోండి. మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కొట్టండి, గంట సింబల్ని నొక్కి పెట్టుకోండి. నేను ఏ కొత్త రెసిపీ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. ఇప్పుడు అది విజిల్ పెట్టేసుకొని ఒక కడాయి పెట్టుకొని అలాగే కరివేపాకు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం మిరియాల పొడి, సూపర్ సీక్రెట్ అన్నాను కదా ఇదే, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, తగినంత కారం పొడి కూడా వేసుకున్నాక ఒక్కసారి అలా అనేసి ఇప్పుడు కొంచెం ఇంగువ, అలాగే చింతపండు పులుసు వేసి పెట్టుకున్నాం కదా మనము, అదంతా మొత్తం చేత్తో చెదిమేసి ఒకసారి కలిపేసి బిల్ల పౌడర్ ఉంటుంది కదా నేనే అంతా వేసి ఇంకొకసారి అలా కలిపేసి ఒక సెకండ్. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేస్తున్నాను. చింతపండు పులుసు అంతా బాగా ఉడికిందనమాట. తర్వాత నేను వాటర్ వేసుకొని మళ్ళీ ఒక్కసారి అలా ఉడికేంత వరకు పెట్టాను. ఇప్పుడు బెల్లం అంతే, ఇది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కుక్కర్లోకి వేసేసి చూడ, ఇది కూడా ఉడికిపోయింది. కుక్కర్లోకి వేసి బాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు కలిపి ఒక 5 నిమిషాలు అలాగే స్టవ్ని సిమ్లో పెట్టేసామంటే రెడీ అయిపోయినట్టేనండి. చూసారు కదా, రెడీ అయిపోయింది. మీకు ఇంకా లిక్విడ్ లిక్విడ్ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ దేంట్లోకైనా ఇది సూపర్గా ఉంటుంది అనమాట. హెల్దీ కాబట్టి అందులో బూందీ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. కామెంట్ పెట్టట్లేదు ఎవరు, ఒక లైక్ కామెంట్ చేయండి. ఓకేనా? Thank you.